మున్సిపల్ సమరం ఊపందుకుంది. మహిళలకు 50% పోటీ చేసే అవకాశాన్ని ప్రభుత్వం కల్పించడంతో ఈరోజు చాలామంది మహిళలు, వివిధ వృత్తుల్లో ఉన్న మహిళలు ఈరోజు రాజకీయ రంగ ప్రవేశం చేస్తున్నారు. కొత్తకోట 13వ వార్డు విషయానికి వస్తే ఒక పాఠశాలకు ఒక ప్రిన్సిపాల్గా వ్యవహరిస్తున్నటువంటి పల్లవి గారు ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు. వారు కూడా తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు ఈరోజు రాజకీయాల్లోకి వచ్చారు. పల్లవి గారిని అడిగి తెలుసుకుందాం.
నమస్తే, నా పేరు పల్లవి కృష్ణారెడ్డి. గత 30 సంవత్సరాలుగా మా మామగారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. శంకర సముద్రం ప్రెసిడెంట్గా ఉన్నారు. అలాగే మదనాపురం మార్కెట్ యార్డ్ చైర్మన్ లాగా కూడా పనిచేశారు. వాళ్ళ తర్వాత మా భర్త కృష్ణారెడ్డి గారు ఈ కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తగా కొనసాగిస్తున్నారు. సో జనాలకు ఏ ఆపద వచ్చినా, శుభకార్యాలు ఉన్నా మేము సహాయ సహకారాలు చేస్తూ ఉంటాము. జనాలకు దగ్గరగా ఉంటాము. సో ఇప్పుడు ఈ 13వ వార్డు జనరల్ మహిళ అవకాశం వచ్చింది కాబట్టి నేను పోటీ చేయాలని ఇక్కడ పోటీ పడుతున్నాను. సో అందరి సహకారంతో నన్ను భారీ మెజారిటీగా గెలిపించాలని కోరుకుంటున్నాను. ఈ వార్డులో ఏ సమస్యలున్నా, రోడ్లైనా సరే, నల్లలైనా సరే, లైట్లైనా, స్తంభాలైనా సరే, ఏవైనా సరే మేము వెనకాలండి జనాలకు సాయం చేయాలని కోరుకుంటున్నాము.
ఇక్కడ దేవరకద్ర ఎమ్మెల్యే జిఎంఆర్ గారు ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ముఖ్యంగా జిఎంఆర్కు ప్రధాన అనుచరుడైనటువంటి కృష్ణారెడ్డి గారి సతీమణే కావడంతో ఈ వార్డులో వారి పట్ల కొంత సానుకూల దృక్పథం కనిపిస్తుంది. మనతో పాటు కృష్ణారెడ్డి గారు ఉన్నారు. కృష్ణారెడ్డి గారు, వాస్తవంగా అంటే ఇక్కడ మున్సిపాలిటీలో ప్రధానంగా ఏ సమస్యలు ఉన్నాయి? కొత్తకోట మున్సిపాలిటీలో ఏ సమస్యలను మీరు గుర్తించారు? మీరు గెలిస్తే కొత్తకోట మున్సిపాలిటీకి ఏం ప్రత్యేకంగా ఏం తేగలుగుతారు?
అందరికీ నమస్కారం. 13వ వార్డు సభ్యులకు మరియు కార్యకర్తలకు, కాంగ్రెస్ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ నమస్కారం చెప్తూ, ఈ 13వ వార్డులో జరిగిన ఏమీ చేయలేదు. ఈ డ్రైనేజ్ వ్యవస్థ కానీ రోడ్డు వ్యవస్థ అని అస్తవ్యస్తంగా ఉంది. ఇక్కడ రోడ్డు సమస్యలు చాలా ఉన్నాయని చెప్పి మాకు చెప్పడం జరిగింది. అందుకే నేను కాంగ్రెస్ పార్టీలో మా ఫాదర్ గత 40 సంవత్సరాలుగా ముందుగా మండల పార్టీ ప్రెసిడెంట్గా సింగిల్ విండోకు పోటీ చేసి స్వల్ప ఓడిపోయాడు. తర్వాత మళ్ళీ మార్కెట్ యార్డ్ చైర్మన్గా, శంకర సముద్రం నీటి సంఘం ప్రెసిడెంట్గాను, మళ్ళీ నేను మా నాన్న చనిపోయినాక 14 సంవత్సరాల తర్వాత రాజకీయ రంగప్రవేశం చేసి ఉమ్మడి జిల్లాలో, మహబూబ్నగర్ జిల్లాలో ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ కాంగ్రెస్ అండదండలు, జైపాల్ రెడ్డి అండదండలు, చిన్నారెడ్డి అండదండలు, ఇప్పుడు మా జిఎంఆర్ సహకారంతో, రేవంత్ రెడ్డి ప్రభుత్వం సహకారంతో, ఇప్పుడు గత ప్రభుత్వాలు ఏం చేసినావు కానీ ఇప్పుడు నా వార్డుని, 13వ వార్డుని అద్భుతంగా తీర్చిదిద్దాలని కోరుకుంటున్నాను. ఆ అవకాశం మా జిఎంఆర్ గారు, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తానని కోరుకుంటూ ఈ వార్డు సమస్యలను నేను దగ్గరుండి పరిష్కరిస్తాను. మా భార్య నేను కలిసి పరిష్కరిస్తాను. నేనున్న అందుబాటులో నేనే చేస్తాను, మా భార్య అందుబాటులో ఉంటాం, మేము ఇద్దరం ఉంటాము. 24/7 మాదిరిగా మేము పనిచేస్తూ జనాలకు ఆకర్షితులై నెక్స్ట్ మళ్ళీ మా ప్రభుత్వాన్ని తెచ్చుకునే మార్గంగా చేసుకుంటామని కోరుకుంటున్నాను.
ముఖ్యంగా మీరు కొత్తకోట ప్రభుత్వ పాఠశాల పూర్వ విద్యార్థిగా ఆ పాఠశాలకు సంబంధించి దాదాపుగా పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చారు. అంటే ప్రభుత్వంతో సంబంధం లేకుండా ఒక సంస్థతో నిధులు మంజూరు చేయించడంలో మీరు కీలకంగా వహించారు. అంటే ఆ స్కూలు నిర్మాణం ఇప్పుడు జరుగుతుంది, ఎప్పుడు పూర్తవుతుంది అది?
స్కూల్ గర్ల్స్ స్కూలు చెట్ల కింద చదువుకుంటూ ఉంటుంటే మాకే దయనీయంగా ఉంది. మా పిల్లలు చైతన్య స్కూల్లో ఎక్కడో స్కూల్ చదువుతూ విఎన్ఆర్ కాలేజీల్లో మంచి మంచి కాలేజీలు చదువుతూ నాకు స్పందించి మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక జిఎంఆర్ గారు సహకారంతో సిఎస్ఆర్ ఫండ్ ద్వారా మేఘా కంపెనీ 1,50,00,000 రూపాయలతో నేను స్కూల్ నిర్మాణాన్ని చేపడుతున్నాను. అది అతి తొందరలో 3-4 నెలల్లో అది నిర్మాణం ప్రారంభోత్సవానికి దగ్గరగా ఉంది. అందరూ స్కూల్ పిల్లలు సంతోషంగా ఉన్నారు, ఊరు కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. నేను శంకర సముద్రాన్ని ప్రెసిడెంట్గా మా ఫాదర్ ఉన్నప్పుడు ఆ కాంట్రాక్టర్ వచ్చి నాకు పనులు ఇచ్చి నేను సొంతంగా కంపెనీ పెట్టుకుని ఇంత నీతి నిజాయితీగా పనిచేయాలి. మీరు మీ నాన్న నీటి సంఘం ప్రెసిడెంట్కు ఒక్క రూపాయి ఆదాయం లేకుండా నీటి సంఘం ప్రెసిడెంట్ ఉన్నందుకు శంకర సముద్రం కూడా మొట్టమొదటిగా 2003లో అప్పుడు గవర్నమెంట్ వచ్చినప్పుడు మా నాన్న నీటి సంఘం ప్రెసిడెంట్ ఉన్నప్పుడు దగ్గరుండి నేను పనులు చేసి ఒక్క లీకేజ్ లేకుండా చేసినాను. మళ్ళీ గత తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక సరళాసాగర్ స్కీమ్ కూడా మేము దగ్గరుండి నేను ఒక ఆదాయం లేకుండా మన పెట్టుబడి నష్టపోయి ఆ రోజు మన సరళాసాగర్ని నేను ఒక్క లీక్ లేకుండా రైతులకు ఈ రోజు వరకు లీక్ లేకుండా మోటార్లో కూడా ఇబ్బంది లేకుండా నీళ్ళు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే నా స్వార్థం లాభం అనుకోకుండా ఆ రోజు పనిచేసిన. ఈ రోజు కూడా రేపు వార్డులో 13 వార్డులో గెలిస్తే నాకు ఎలాంటి లాభం నష్టాలు లాభం లేకుండా నేను ఖచ్చితంగా ఏ రోడ్లైనా ఏ కథైనా పద్ధతి వినా నీట్గా చేస్తానని చెప్పి కోరుతున్నాను.
ఇక్కడ ఎమ్మెల్యే జిఎంఆర్ గారు మీకు సన్నిహితుడు, జైపాల్ రెడ్డి కుటుంబంతో కూడా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. జైపాల్ రెడ్డికి సంబంధించిన అల్లుడే ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ముఖ్యమంత్రి గారితో కూడా మీకు సంబంధాలు ఉన్నాయి కాబట్టి నేరుగా మున్సిపాలిటీకి ఏ విధంగా నిధులు రాబట్టగలుగుతారు?
ఈరోజు మున్సిపాలిటీ 15 వార్డులతో మేము కైవసం చేసుకుంటున్నాము. అందుకు మన జిఎంఆర్కు గిఫ్ట్గా, రేవంత్ రెడ్డి గిఫ్ట్గా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇస్తాము. సార్ నాకు కావాలి, నా ఊరికి ఒక 50 కోట్లు కావాలని చెప్పి ఖచ్చితంగా చెప్పే శక్తి నాకుంది జిఎంఆర్ ద్వారా. అందుకు ఎలాంటి సందేహం లేదు. దానికి 20 కోట్లు కాదు 50 కోట్లు తెచ్చి కొత్త కోటను అభివృద్ధి చేస్తాను.
మేమందరము మా వార్డు నెంబర్ గెలవాలని బాగా ప్రయత్నం చేస్తున్నాం. అందరూ బాగా సపోర్ట్ చేస్తున్నారు. తప్పకుండా మేము గెలిపించుకోవాలని కోరుకుంటున్నాం. డ్రైనేజీలు ఏ ఉన్నప్పటికి కూడా వాళ్ళు మాకు తీరుస్తామని వాగ్దానం చేస్తున్నారు.
కాంగ్రెస్ పార్టీలో ఇందిరమ్మ ఇల్లు కానీ, పింఛన్లు కానీ, ఇంకా మాకు తెలిసి తెలియని పనులు కానీ అన్నీ కాంగ్రెస్లో జరుగుతాయని మేము చూస్తున్నాము. నమ్మకంగా మేము వింటున్నాము, అవి జరుగుతున్నాయి. కాబట్టి 13వ వార్డు కానీ 14వ వార్డు కానీ మేము గెలిపించుకొని ఇంకా అత్యధికంగా పనులు జరిపించుకోవాలని మేము ఆశపడుతున్నాము. మాకు కాంగ్రెస్ అంటే ఎంతో మాకు ఆత్మాభిమానం. మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి, నా ఊహ తెలిసినప్పటి నుంచి నేను కాంగ్రెస్కే ఓటేసిన. మళ్ళీ ఇప్పుడు అన్నను వదినను భారీ మెజార్టీతో గెలిపించుకొని మాకేమైనా పనులు ఉంటే మేము అడిగి అన్నల ద్వారా మేము చేసుకుంటాం.
ఇందిరమ్మ ఇల్లు కానీ, ఉచిత బస్సు కానీ, మాకు పెన్షన్లు అవసరం ఉంటే చేస్తామన్నారు. ఆ నమ్మకం మాకుంది. ఫ్రీ కరెంటు కానీ, తర్వాత సిలిండరు కానీ అన్నీ మేము ఇంత లబ్ధి పొందుతున్నాం. కానీ ఎటువంటి వేరే పార్టీలో మేము ఏది లబ్ధి పొందలేదు. ఇప్పుడు ఈసారి అయితే ఇందిరమ్మ ఇండ్లు మా అమ్మకు వచ్చినాయి, మా చిన్నమ్మలకు వచ్చినాయి, మాకు కూడా వస్తామని మేము ఆశతోటి నమ్మకంగా ఉన్నాం. వచ్చినా రాకున్నా మాకు ఇదే పార్టీ, మాకు ఇదే.
ఇక్కడ ప్రచారం నిర్వహించడానికి దేవరకద్ర ఎమ్మెల్యే జిఎంఆర్ గారు వచ్చారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఎట్లా ఉంది ఓటర్ల నాడి, ఎలా ఉంది? కాంగ్రెస్ పార్టీ పట్ల ఓటర్లు ఏ విధంగా స్పందిస్తున్నారు సార్?
చాలా బ్రహ్మాండంగా ఉంది. చాలా సానుకూలంగా స్పందిస్తూ ఉన్నారు. ముఖ్యంగా మీకు తెలుసు, మొన్న జరిగిన సర్పంచ్ ఎన్నికలలో కూడా ముఖ్యంగా కొత్తకోట మండలానికి సంబంధించి 24 గ్రామాలలో సర్పంచ్ ఎన్నికలు జరిగితే 20 గ్రామాలలో అది కూడా భారీ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబెట్టిన సర్పంచులు గెలిచిన విషయం మీకు అందరికీ తెలుసు. సో అక్కడి రిజల్టే ఇక్కడ కూడా మున్సిపాలిటీలో కూడా రిపీట్ కాబోతా ఉంది. తప్పకుండా 15 వార్డులకు 15 వార్డులు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోబోతా ఉంది. ఈరోజు మార్నింగ్ నుంచి నేను క్యాన్వాసింగ్లో పాల్గొంటా ఉన్నా. చాలా పెద్ద ఎత్తున రెస్పాన్స్ వస్తూ ఉంది. మేము ఇస్తున్న సంక్షేమ పథకాల పట్ల పబ్లిక్ మేము అందుబాటులో ఉన్న విధానాన్ని పట్ల కూడా వాళ్ళు చాలా పాజిటివ్గా రెస్పాండ్ అవుతూ ఉన్నారు. ముఖ్యంగా కొత్తకోట పట్టణానికి సంబంధించి కొన్ని కాలనీలలో నేను మార్నింగ్ 6th 7th wards కూడా ప్రచారం చేయడం జరిగింది. అక్కడ సీసీ రోడ్స్, డ్రైనేజెస్ ఇష్యూ చాలా పెద్దగా ఉంది. గత పాలకులు పూర్తిగా నిర్లక్ష్యానికి గురి చేశారు. సో నేను ఇప్పుడు వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది. ఒక 6 నెలల ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఈ సీసీ రోడ్స్, డ్రైనేజెస్ అన్ని కూడా కంప్లీట్ చేస్తానని చెప్పడం జరిగింది. నేను వచ్చిన ఈ 2 ఇయర్స్లో కూడా చాలా మటుకు రోడ్స్ అన్ని కూడా కంప్లీట్ చేసినాము. కొత్తకోట మీద ప్రత్యేక శ్రద్ధ కనబరుస్తూ డెవలప్మెంటే లక్ష్యంగా ముందుకు పోతా ఉన్నాం. మీకు తెలుసు, మొన్ననే ఒక 20 కోట్ల రూపాయల నిధులు తీసుకురావడం జరిగింది. ఆ 20 కోట్లకు సంబంధించిన అందులో సీసీ రోడ్స్, డ్రైనేజెస్తో పాటు కొన్ని దగ్గరలో కొన్ని పార్క్స్, అదేవిధంగా మెయిన్లీ ఆ అమ్మవారి గుడి ఆపోజిట్, భవనం అమ్మవారి గుడి ఆపోజిట్లో ఉన్న రోడ్డు, ఎందుకంటే కొత్తకోట పట్టణానికి ఒక ల్యాండ్ మార్క్గా ఆ రోడ్డు నేను తయారు చేయబోతా ఉన్నా. అక్కడ ఒక బ్యూటిఫికేషన్ తయారు చేయించేసి సంత బజారు, సంత రోజు సంత నడిపించుకునేటట్లు, మిగతా రోజులల్లో జనాలంతా కూడా అక్కడ వాకింగ్ చేసుకొని తర్వాత ఆ టెంపుల్ పోయేదానికి అందుబాటులో ఉండే విధంగా ఆ రోడ్ను కూడా పెద్ద ఎత్తున డెవలప్ చేయబోతున్నాం. అదేవిధంగా సెంటర్లో మీరు చూసారు, గత పాలకులు ఏం చేశారంటే ఒక డివైడర్ వేసారు. ఆ డివైడర్ కూడా అర్థం పర్థం లేని డివైడర్గా ఉంది. దాన్ని కొంచెం బ్యూటిఫికేషన్ తయారు చేసి అక్కడ ఉన్న ట్రీస్ అని తొలగించి పెద్ద ఎత్తున మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతా ఉన్నాం. సో తప్పకుండా ఇక్కడ ఉన్న సమస్య CC roads, drainage, drinking water. Drinking water almost నేను సాల్వ్ చేసిన. సో ఇంకేదైనా ఉన్నా కూడా తప్పకుండా అధికార పార్టీలో మేము ఉన్నాం కాబట్టి, మేము పనిచేస్తూ ఉన్నాం కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నది, వచ్చిన 2 సంవత్సరాల్లో మేము చేసిన సంక్షేమ పథకాలు, అందిస్తున్న సంక్షేమ పథకాలు ప్రజలు ఎట్లా చూస్తూ ఉన్నారు. చేయాల్సింది ఇంకా ఉంది. తప్పకుండా వచ్చే 3 ఇయర్సే కాదు, నెక్స్ట్ గవర్నమెంట్లో కూడా మేమే ఉంటాం కాబట్టి.
అన్న, కొత్తకోటలో మొదటి నుంచి సంత స్థలం ఒక వివాదాస్పదంలో ఉంది. అంటే సంతకు స్థలం లేక ఇక్కడ చాలా చాలా రోజులుగా ఒక ప్రైవేట్ ల్యాండ్ సంత నిర్వహిస్తూ వచ్చారు. మీరు ఒక శాశ్వతంగా ఒక పరిష్కారం చూపుతూ శనగచెరువు కట్ట మీద ఏదైతే సంత నిర్వహిస్తామని అంటున్నారో, అదేవిధంగా తిరుమలగిరి అంటే మామూలుగా వెంకటగిరి వెళ్ళడానికి కూడా దారి లేదు, ఆ రోడ్డును కూడా డెవలప్ చేస్తున్నారు కదా. అంటే సంతకు శాశ్వతంగా పరిష్కారం చూపిస్తారంటారా?
ఎస్, తప్పకుండా. ఎందుకంటే మేము సంత రోజుల్లో ఆ రోడ్ ఎంబడ, ఎందుకంటే నేను మొత్తం సంత కోసమే ఏర్పాటు చేస్తా ఉన్నా. రోడ్డు వెడల్పు చేసేసి రోడ్డు ఏర్పాటు చేసి సంత రోజు సంత నడిపించుకునే విధంగా మిగతా డేస్లలో కూడా ప్రజలు ఆ రోడ్డు ఉపయోగించుకొని వాకింగ్ ట్రాక్ కోసం కానీ వాకింగ్ ఇతరత్ర కార్యక్రమాలకు ఉపయోగించుకోవడానికి ఆ రోడ్ డెవలప్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా సంత బజార్ను కూడా అక్కడనే ఏర్పాటు చేయబోతా ఉన్నాం. ఎలాంటి ఇబ్బందులు లేకుండా చాలా బ్రహ్మాండంగా కొంచెం ఆధునిక వసతులతో సంత ఏర్పాటు చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడానికి నేను ప్రయత్నం చేస్తా ఉన్నాను.
అంటే ముఖ్యంగా ఏంటంటే కొత్తకోటలో ప్రభుత్వ నిధులతోనే కాకుండా అంటే ఇతర సంస్థల ద్వారా కూడా నిధులు పెట్టించి స్కూల్ను డెవలప్ చేస్తున్నారు. అన్న, ఈ స్కూలు పనులు ఎంతవరకు వచ్చాయి?
సో మీకు తెలుసు, ఇక్కడ ముఖ్యంగా 350 మంది గర్ల్స్ అమ్మాయిలు, అది కూడా అంటే అబోవ్ 6th class, 6th class నుంచి 10th చదువుకునే అమ్మాయిలు గతంలో హై స్కూల్లో చాలా ఇబ్బందులు పడ్డ విషయం మీకు అందరికీ తెలుసు. చెట్ల కింద కూర్చొని చదువుకున్నారు, వాళ్ళకి సరైన టాయిలెట్స్ కూడా లేని పరిస్థితి. నేను గతంలో ఎమ్మెల్యే కాకముందు కూడా ఆ స్కూల్ని విజిట్ చేసినప్పుడు నేను హామీ ఇచ్చిన, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీకు ఖచ్చితంగా గర్ల్స్ హై స్కూల్ కట్టిస్తానని చెప్పేసి ఇప్పుడు 1,50,00,000తోనే గర్ల్స్ హై స్కూల్ కట్టిస్తున్నాము. 2 ఫ్లోర్స్ కంప్లీట్ అయింది. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ అంటే జూన్, ఏదైతే జూన్లో అకాడమిక్ ఇయర్ అయ్యేలోపు ఖచ్చితంగా ఆ స్కూల్ కంప్లీట్ చేస్తాము. ఆ స్కూల్ను ఇక్కడ చదువుకుంటున్న అమ్మాయిలకు అందుబాటులోకి తీసుకోవడానికి శాయశక్తిలో ప్రయత్నం చేస్తున్నాం. దాంట్లో భాగంగా మేము స్పీడప్ ఆ వర్క్ కూడా స్పీడప్ చేస్తూ ఉన్నాం. అదే కాకుండా కొత్తకోటను ఎడ్యుకేషనల్ హబ్గా తయారు చేయాలి, హెల్త్ హబ్గా అంటే ఆరోగ్యపరంగా కూడా హాస్పిటల్స్ పరంగా కూడా దీన్ని అంటే అన్ని రకాలు కూడా అందుబాటులో వసతులు అందుబాటులోకి తేవాలని చెప్పేసి మీరు ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర చూస్తూ ఉన్నారు. 30 బెడెడ్ హాస్పిటల్, దాన్ని 50 బెడెడ్ కింద కన్వర్ట్ చేసినాము. సో ఆ 50 బెడెడ్ హాస్పిటల్ను ఖచ్చితంగా ఒక 1 ఇయర్ లోపు అందుబాటులోకి తీసుకొస్తాము. అదేవిధంగా ఇక్కడ ఒక డిగ్రీ కాలేజ్ రిక్వైర్మెంట్ ఉంది, ఒక 1 మంత్ లోపల డిగ్రీ కాలేజ్ కూడా ఇక్కడ తీసుకురాబోతా ఉన్నాం. Thank you.
ఒక్క నిమిషం, ఇంకోటి. అదేవిధంగా అంటే కొత్తకోటకు సంబంధించి మిగతా ఏదైతే సమస్యలు ఉంటే వాటన్నిటిని కూడా పరిష్కరిస్తాం. కొత్తకోట మున్సిపాలిటీని ఖచ్చితంగా చేజిక్కించుకుంటామని చెప్పి మన దేవరకద్ర ఎమ్మెల్యే గారు అంటున్నారు. శ్రీధర్రావు, TG9 Wanaparthy.